Hi everyone, welcome to our channel Kushi Manikyam. Krishnashtami నాడు ఖుషికి గోపిక గెటప్ అయితే వేసామండి. గోపిక అయితే రెడీ చేసాం. అసలు మేక్ ఓవర్ ఎలా జరిగింది, ఖుషి ఎంత అల్లరి చేసింది, అలా ఫోటోషూట్కి మేము చెప్పాం కదా ఎంత కష్టపడతాం, ఈ బ్లాగ్లో అయితే చూసేయండి. కృష్ణాష్టమి నాడు మార్నింగ్ అయితే పూజ అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కంప్లీట్ చేశాను అనమాట. అయితే మార్నింగ్ ఆ రోజు ఖుషి చాలా లేట్గా లేచింది. అప్పటికే టెన్ అయిపోయిందనమాట. అప్పటికే వాళ్ళ నాన్నగారు ఫోన్ చేసి ఇంకా రెడీ చేయలేదా అని కంగారు పెట్టారు. అందుకని చెప్పి ఖుషిని బలవంతంగా నిద్ర లేపి స్నానం చేయించి ఇలా నేనైతే బట్టలు వేస్తాను. అయితే ఈ డ్రెస్ అనేది మా నేను కృష్ణాష్టమి నాడు గోపిగా రెడీ చేయడానికి నేను మా సిస్టర్ చేత కుట్టించాను అనమాట. మంచిగా స్టిచ్ చేసింది తను. అయితే ఇది నేను బొట్టులో పెడుతున్నాను కదా, ఇవి టూత్ పిక్స్తో నేనైతే రెడీ చేసి పెడుతున్నాను. ఇవి ఇన్స్టాగ్రామ్లో బాగా ఏంటంటే ట్రెండ్ అయిందనమాట ఇలా పెట్టుకోవడం అన్నది. బొట్లు మళ్ళీ నాకు సింపుల్గా అనిపించింది. తను ఇలా నిద్రలో జారిపోగానే మేము ప్లాన్ చేసి అలాగైతే రెడీ చేసేసాం ఖుషిని గోపికగా. ఇది చూసారా, ఈ పారాణి అయితే నేను కుంకుమలో నిమ్మరసం పిండి ఇలా రెడీ చేసుకున్నాం. మేము బయట కొన్ని పారాణి పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే గోపిక చిన్నది కదండి పాప, నోట్లో పెట్టుకునే అవకాశం ఉందని చెప్పి ఇలా న్యాచురల్గా కుంకుమతో అయితే రెడీ చేశాను అనమాట. ఇవి ఖుషికి మేము చేస్తున్న జ్యువెలరీ చూసారా, అది నేను ఒక చిన్న ఫంక్షన్కి మేము ఒక టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాము. అవి ఎలా ఉన్నాయి అని చెప్పేసి నైట్ కష్టపడి ఖుషికి ఎలా సెట్ అవుతాయా ఏంటా అని చెప్పేసి అలా సెట్ చేసాము. డైలీ వే వేరు వేసుకునే గాజులకి అలా పూసలతో తను వేసుకునే విధంగా అయితే మేము సెట్ చేయడం అయితే జరిగింది. తను వేసుకున్న హారం చూసారా, అది మేము మీషోలో అయితే తీసుకున్నాం. One thirty rupees one forty rupees అయితే పడ్డది. అది కూడా నేను ఏదో ఫెస్టివల్కి అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఖుషికి అయితే రెడీ చేసాము. అసలు తీసేస్తుందేమో అన్నీ పీకేస్తుందేమో అనుకున్నాం, కానీ ఆ డ్రెస్ అయితే చాలా చాలా బాగా నప్పింది తనకి. చూసారు ఎంత అల్లరి చేస్తుందో ఖుషి. అయితే ఫోటో దిగడం నుంచో పెడితే నడుచుకుంటూ వచ్చేసి పడిపోయిందనమాట. అలాగా ఇప్పుడు ఇప్పుడు బుడిబుడి అడుగులు వేస్తుంది కదా, కొంచెం అల్లరి కూడా ఎక్కువ చేస్తుంది. మేమైతే అలా నుంచోపెట్టి ఫోటో తీయడంటే ఎంత అల్లరి చేస్తుందో చూడండి. అయినా సరే చెప్పిన మాట బుద్ధిగిని ఫొటోస్ అయితే పోజులు అయితే ఇచ్చిందనమాట. మొత్తానికైతే నేను ఫోటో తీయడానికి మేము ఎంతమంది కష్టపడతామో మీరు ఈ వీడియో చూడొచ్చు. ఫైనల్గా ఏంటంటే మేము మేడ మీదకి తీసుకెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే తీయడం జరిగింది. అది తీయడానికి కూడా మేమైతే చాలా కష్టపడ్డాం. మీకు ఈ క్లాత్ ఉంది కదండి, మేము మంత్లీ ఫోటో షూట్ చేసినప్పుడు మీరు చూసే ఉంటారు మొక్కమల క్లాత్. నేను కేవలం ఫోటో షూట్ కోసం మీషోలో అయితే తీసుకున్నాను. అది టూ హండ్రెడ్ అలా పడ్డదనమాట. అది చిన్న క్లాత్ వస్తుందేమో అనుకున్నాను, కానీ ఫోటోషూట్కి అయితే ఈ మంత్ ఫస్ట్ మంత్ నుంచి ఇప్పటి వరకు చాలా బాగా యూజ్ చేసాం. అసలు మనీ వర్త్ అని చెప్పొచ్చు అనమాట. అయితే ఫోటోషూట్ చూసారా, మేము ఎంతమంది అలాగా ఎంకరేజ్ చేస్తున్నాం అనమాట. అసలు ఖుషిని అలా కూర్చోబెట్టడానికి మాకు చాలా టైం పట్టేస్తుంది. అసలు కూర్చోదండి ఖుషి, చూసారా అసలు అంత అల్లరి చేస్తుందో. దాన్ని కూర్చోబెట్టాలి అంటే మినిమం మాకు ఒక పావు గంట ఇరవై నిమిషాలు పట్టేస్తుంది. అప్పుడు కూడా కూర్చోబెట్టినా కూడా అల్లరి మాత్రం మాందనమాట. ఇలా మేము కొండకి డెకరేషన్ చేసి అలా పెట్టాము. పక్కన లాస్ట్ కుండ కూడా పగలగొట్టేసింది. అది మేము వీడియోలో తీయలేదు, మర్చిపోయాను. చూసారా అంత అల్లరి చేస్తుంది. అలా కూర్చోబెట్టి నోట్లో ఏదో పెట్టి తిన్ తినడానికి ఏదైనా పెడితే కొంచెం అలా తిని అలా కూర్చొని కొన్ని అయితే ఫొటోస్కి అయితే ఫోజులు అయితే ఇచ్చింది. చాలా చాలా బాగా ఈసారి కుదిరిందండి కృష్ణాష్టమికి. ఇలా నేను డ్రెస్ ఎలా మేకప్ చేసి అలాగైతే కష్టపడ్డాం. అలాగే ఎంతో కష్టపడితే కానీ అంత మంచి ఫొటోస్ రాలేదనమాట. అసలు కృష్ణుడి గెటప్ వేయాలనుకున్నాను, బట్ గోపిక గెటప్ వేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ ఫో ఈ కృష్ణాష్టమి ముందంటే త్రీ మంత్స్ బ్యాక్, అంటే ఇప్పుడు ఖుషికి వన్ ఇయర్ కదండి, నైన్త్ మంత్లోనే నేను కృష్ణుడు గెటప్ వేసి ఫొటోస్ అయితే తీసాను అనమాట. ఎందుకంటే అప్పటికి నైన్త్ మంత్ మేము విజయవాడ తీసుకెళ్ళి గుండు గీయించాలనుకున్నాం. ఆ గుండు గీయించక ముందే నేను కృష్ణుడి గెటప్లో ఫోటో తీయాలని అనిపించి ఈ గెటప్ అయితే వేసి మేము ఫోటో తీయడం జరిగిందనమాట. ఇది త్రీ మంత్స్ అంటే నైన్త్ మంత్ దిగిన ఫొటోస్. ఇప్పుడు గోపిగానే వన్ ఇయర్లో అనమాట, అంటే త్రీ మంత్స్ గ్యాప్ అండి. చాలా చాలా బాగా వచ్చాయి ఫొటోస్. ఖుషి కూడా చాలా బాగా కోఆపరేట్ చేసింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏ వీడియో చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న కామెంట్ పెట్టండి ఖుషి కోసం. Thank you for watching my channel Khushi Manikyam.